And I'll tell you this, when you stand at the judgment seat of Christ
నేను మీతో ఏం చెప్తానంటే, మీరు క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడినప్పుడు,
and you look back over your life, you'll thank me for what I told you.
తిరిగి మీ జీవితాన్ని చూసుకున్నప్పుడు నేను మీతో చెప్పిన వాటిని బట్టి నాకు వందనాలు చెప్తారు.
If you take it seriously.
మీరు దాన్ని తీవ్రంగా తీసుకుంటేనే ఆ రోజు మీకు ఎటువంటి పశ్చాత్తాపం ఉండదు.
You won't have any regret in that day. That's what I live for.
నేను దాని కొరకే జీవించాను.
I say, Lord, I don't care what anybody in this world thinks about me.
ప్రభువా, ఈ లోకంలో నా గురించి ఏమనుకున్నా నేను పట్టించుకోను అని చెప్పాను.
They're not going to sit on the judgment seat judging me in the final day.
చివరి దినాన న్యాయపీఠం మీద కూర్చుని నాకు తీర్పు తీర్చేది వారు కాదు, నువ్వే నాకు తీర్పు తీరుస్తావు.
It's going to be you. You're the only one.
నువ్వు ఒక్కడవే.
And when I stand before you in the final day,
చివరి దినాన నేను నీ ఎదుట నిలబడినప్పుడు
you're not going to ask somebody for his opinion about me.
నువ్వు ఎవరినో నన్ను గూర్చి అభిప్రాయం అడగవు.
You're not going to ask somebody, what did you think of Zac?
ఇతని గూర్చి నువ్వేమనుకుంటున్నావు అని నువ్వు ఎవరినీ అడగవు.
He's not going to ask anybody.
ఆయన ఎవరినీ అడగబోడు.
So why should I bother what other people think?
ఇతరులు ఏమనుకుంటారో నేను ఎందుకు పట్టించుకోవాలి?
I only want to know that Jesus, who knows every detail of my life, my private life, my thought life, my attitudes, everything, I want him to be happy.
నా గురించి సమస్తాన్ని, నా రహస్య జీవితాన్ని, నా తలంపులను, నా వైఖరులను, నా జీవితం యొక్క ప్రతి వివరాన్ని ఎరిగిన యేసుక్రీస్తు సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
And I really want to speak only to those young brothers and sisters sitting here who are serious about that.
ఆ విషయంలో తీవ్రత గల యవ్వన సహోదర సహోదరులతో మాత్రమే నేను మాట్లాడాలనుకుంటున్నాను.
I'll tell you something.
నేను మీకు ఒక విషయం చెప్తాను.
It doesn't matter if your parents think that you're the black sheep of the family.
మీ కుటుంబంలో మీరే నీచమైన వారని మీ తల్లిదండ్రులు అనుకున్నా పర్వాలేదు.
I've seen a lot of black sheep of the family who turn out to be the most wholehearted disciples of Jesus.
కుటుంబాలలో నీచులైన వారు యేసు యొక్క పూర్ణ హృదయులైన శిష్యులుగా మారడం నేను చాలా సందర్భాల్లో చూశాను.
Like the Apostle Paul,
అపోస్తులుడైన పౌలు వలె
who was killing Christians. You're not as bad as that.
ఆయన క్రైస్తవులను చంపుతూ ఉండేవాడు. మీరంతటి చెడ్డవారు కాదు కదా.
Think what he became.
ఆయన ఏమయ్యాడో ఆలోచించండి.
Or Peter, who denied Jesus 3 times, saying, I don't even know Jesus.
లేక పేతురు విషయం తీసుకోండి. యేసంటే ఎవరో నాకు తెలియని కూడా తెలియదని 3 సార్లు బొంకాడు.
None of you have ever committed such a sin.
మీలో ఎవరూ అటువంటి పాపాన్ని చేయలేదు.
But he became the greatest apostle.
అతడు గొప్ప అపోస్తులుడిగా మారాడు.
So God's got great hope for those who have failed a lot.
ఎక్కువగా ఓడిపోయిన వారి విషయంలో దేవునికి గొప్ప నిరీక్షణ ఉంది.
If they will acknowledge their failure
వాళ్ళు తమ ఓటమిని ఒప్పుకుంటే,
and say, Lord, people in the church don't think much of me,
ప్రభువా, సంఘంలో నా గురించి పెద్ద అభిప్రాయం ఏమీ లేదు,
and people in my home don't think much of me, but that's okay.
నా ఇంట్లో నా గురించి గొప్ప అభిప్రాయం ఏమీ లేదు, కానీ అది పర్వాలేదు,
I want to live before you and please you.
నేను నీ ఎదుట జీవించి నిన్ను సంతోషపెట్టాలనుకుంటున్నాను అని ప్రభుతో చెప్పండి.
And you'll see that God will accomplish something through your life.
మీ జీవితం ద్వారా దేవుడు ఏదైనా సాధించడం మీరు చూస్తారు.
So lay aside every weight
కాబట్టి ప్రతి బరువును తొలగించుకోండి, ప్రతి పాపాన్ని తొలగించుకోండి.
and lay aside every sin. That's the thing that you need to think of during these days.
ఈ రోజుల్లో మీరు ఆలోచించవలసిన విషయం ఇదే.
How can I lay aside every sin? And
ప్రతి పాపాన్ని నేను ఎలా తొలగించుకోగలను?
then how can I lay aside every weight?
ప్రతి బరువును నేను ఎలా తొలగించుకోగలను?
And look unto Jesus. It says in the next verse,
తర్వాత వచనంలో యేసు వైపు చూచుచూ అని చెప్పబడింది.
fixing our eyes on Jesus.
మన దృష్టిని యేసుపైనే నిలుపుచూ.
He is my example. I look at him.
ఆయనే నా మాదిరి. నేను ఆయన వైపే చూస్తాను.
And how am I to look at him?
నేను ఆయన్ను ఎలా చూడాలి?
I'm to look at him as the one who is the author of my faith, means the one who has produced a little faith in me.
నా విశ్వాసానికి కర్తగా చూడాలి. కర్త అంటే నాలో విశ్వాసాన్ని కలుగుజేసినవాడు.
You fellas wouldn't be here. You folks wouldn't be here if Jesus had not produced some faith in you.
యేసు మీలో కొంత విశ్వాసాన్ని కలుగుజేయకపోయి ఉండుంటే మీరిక్కడ ఉండేవారు కాదు.
The author means somebody who wrote some faith into your heart.
కర్త అంటే మీ హృదయంలో కొంత విశ్వాసాన్ని రాసినవాడు.
Don't take the credit for yourself.
దానికి కారణం మీరే అని మీరు అనుకోవద్దు.
Jesus wrote that faith in your heart.
మీ హృదయంలో ఆ విశ్వాసాన్ని రాసింది ఆయనే.
And he who began that book
ఆ గ్రంథాన్ని ఆరంభించిన ఆయన దాన్ని పూర్తి చేస్తాడు.
will complete it. He'll finish the last page.
ఆయన చివరి పేజీని పూర్తి చేస్తాడు.
I believe that.
దాన్ని నేను నమ్ముతాను.
He's the author of my faith and he's going to be the finisher, perfecter of my faith.
నా విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించేవాడు, పరిపూర్ణం చేసేవాడు ఆయనే.
And then I have to look at him as one. Listen, how am I to look at him?
నేను ఆయన్ను చూడాలి. ఆయన్ను నేను ఎలా చూడాలి? వినండి.
There are two ways in which I must look at him.
నేను ఆయన్ను రెండు విధాలుగా చూడాలి.
First of all, I must look at him as one who endured the cross.
మొట్టమొదటిగా సిలువను సహించిన వానిగా నేను ఆయన్ను చూడాలి.
Now, that's not something you hear much about in Christianity today.
ఈ రోజున క్రైస్తవ లోకంలో మీరు దాని గురించి ఎక్కువగా వినరు.
Enduring the cross.
సిలువను సహించుట.
People talk about enjoying.
ప్రజలు ఆనందించడం గురించి మాట్లాడతారు.
But the real joy, which never disappears 365 days of the year, 24 hours a day, is this joy.
కానీ సంవత్సరానికి 365 రోజులు, రోజుకు 24 గంటలు మాయమవ్వని ఆనందం ఇటువంటి ఆనందం.
The joy which the world gives you, even the joy you get out of some answered prayer or some prosperity or some healing,
లోకం మీకు ఇచ్చే ఆనందమైనా, ప్రార్థనకు జవాబు పొందటం వల్ల వచ్చిన ఆనందమైనా, లేక ఐశ్వర్యం వలన, లేక స్వస్థత వలన వచ్చే ఆనందం,
I tell you that joy will not last 24 hours a day, 365 days of the year.
ఆ ఆనందం రోజుకు 24 గంటలు, సంవత్సరానికి 365 రోజులు నిలువదు.
But if you take up the cross
కానీ మీరు సిలువనెత్తుకుంటే,
and die to yourself and decide to follow Jesus, you'll have a joy.
మీకు మీరు మరణిస్తే, యేసును వెంబడించడానికి తీర్మానించుకుంటే మీకు ఎటువంటి సంతోషం ఉంటుందంటే,
I'll tell you from my experience that you have 24 hours a day, 365 days a year. That's how it was with Jesus,
నా అనుభవం నుండి నేను మీతో ఏం చెప్తానంటే, అది రోజుకు 24 గంటలు, సంవత్సరానికి 365 రోజులు ఉంటుంది. యేసు విషయంలో అదే జరిగింది.
who for the joy set before him endured the cross.
ఆయన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై సిలువను సహించాడు.
His joy was a full joy,
ఆయన ఆనందము సంపూర్ణ ఆనందము, సంపూర్ణ సంతోషము.
fullness of joy. And that came because he endured the cross.
ఆయన సిలువను సహించడం వల్ల అది వచ్చింది.
And he knew that if I go this way, I'll get joy all the time.
నేను ఈ మార్గాన్ని వెళ్తే నాకెల్లప్పుడూ సంతోషం వస్తుంది అని ఆయనకు తెలుసు.
And he chose that way because that is the will of the Father. To
ఆయన ఆ మార్గాన్ని ఎంచుకున్నాడు, ఎందుకంటే అది తండ్రి చిత్తము.
take up the cross means basically that I don't do my own will.
but the will of God.
సిలువను ఎత్తుకోవడం అంటే నా చిత్తాన్ని నేను చేయకుండా దేవుని చిత్తాన్ని చేయడం.
A lot of people talk about taking up the cross, and many people say, what does it mean?
చాలామంది సిలువను ఎత్తుకోవడం గురించి మాట్లాడతారు. అంటే ఏంటని కొంతమంది అడుగుతారు.
Here it is. Think of a cross like this.
ఒక సిలువ ఎలా ఉంటుందో ఆలోచించండి.
This is the picture of a cross, my hands crossed.
నా చేతులను సిలువ ఆకారంలో పెట్టాను.
This is my will, this is God's will.
ఇది నా చిత్తము, ఇది దేవుని చిత్తము.
Going in different directions.
ఈ రెండు వేర్వేరు దిక్కుల్లో ఉన్నాయి.
And where my will crosses God's will, and I die to my will and I choose God's will, that is the cross.
నా చిత్తం దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు, నేను నా చిత్తానికి మరణించి దేవుని చిత్తాన్ని చేసినప్పుడు అదే సిలువ అంటే.
In some situation where you're tempted,
మీరు శోధింపబడిన ఒక పరిస్థితిలో,
your conscience or the Holy Spirit says, this is the way Jesus would react in this situation.
ఈ పరిస్థితిలో యేసు ఇలా స్పందించేవాడు అని పరిశుద్ధాత్మ మీ మనస్సాక్షి చెప్తారు.
This is what Jesus would do in this temptation.
ఈ శోధనలో యేసు ఇలా చేసేవాడు.
And you hear another voice, which is the voice of your flesh,
మీరు మరొక స్వరాన్ని వింటారు. అది మీ శరీరం యొక్క స్వరము.
saying, no, you'll get some enjoyment if you go this way.
నువ్వు ఈ మార్గం వెళ్తే నీకు కొంత ఆనందం వస్తుంది అని శరీరం చెప్తుంది.
You need it, man.
నీకది కావాలి.
You need once in a while to enjoy yourself.
అప్పుడప్పుడు నువ్వు ఆనందించాలి.
That's this, your will.
అది మీ చిత్తము.
And there's God's will.
ఇదేమో దేవుని చిత్తము.
And at that moment, you're all alone.
ఆ సమయంలో మీరు ఒంటరిగా ఉన్నారు.
You're going to make a choice.
మీరు ఒక ఎంపిక చేసుకుంటారు.
You're going to make a choice to either forget about the cross and do your will, or you're going to deny yourself and die.
సిలువను మర్చిపోయి మీ సొంత చిత్తాన్ని చేసుకోవడానికి, లేక మిమ్మల్ని మీరు ఉపేక్షించుకొని మరణించడానికి మీరు ఒక ఎంపిక చేసుకుంటారు.
And die means to die to your choice and do the will of God.
మరణించడం అంటే మీ చిత్తానికి మరణించి దేవుని చిత్తాన్ని చేయడం.
And you keep doing that, and you'll become a man of God, a woman of God.
నువ్వు అలా చేస్తూ పోతే నువ్వు దైవజనుడిగాను దైవజనురాలిగాను మారిపోతావు.
Otherwise, you can come to 10,000 camps like this, you'll never get anywhere.
అలా చేయకుండా నువ్వు ఇటువంటి 10,000 కూటాలకు వచ్చినా కూడా నువ్వెక్కడున్నావో అక్కడే ఉంటావు.
You'll be just the same old person, defeated, frustrated, like 90% of believers.
90% మంది విశ్వాసుల వలె ఓడిపోతూ నిరాశపడుతూ ఇదివరకు నువ్వు ఉన్నట్లే ఉంటావు.
Perhaps 95%.
బహుశా 95% కావచ్చు.
There are very few believers who can say, I have a very satisfying Christian life.
నాకు సంతృప్తితో కూడిన క్రైస్తవ జీవితం ఉందని చెప్పే విశ్వాసులు చాలా కొద్దిమందే.
You go and ask people honestly, do you have a satisfying Christian life?
మీరు ప్రజలను యథార్థంగా అడగండి, మీకు ఒక సంతృప్తితో కూడిన క్రైస్తవ జీవితం ఉందా అని.
I guarantee 95% will tell you no.
95% మంది లేదని చెప్తారని నేను మీకు నిశ్చయంగా చెప్పగలను.
Even people who have been believers for 30, 40 years.
30-40 ఏళ్లగా విశ్వాసులుగా ఉన్నవారు కూడా.
You ask me, I say yes.
మీరు నన్ను అడిగితే నేను ఉంది అని చెప్తాను.
I have a very satisfying Christian life.
నాకెంతో సంతృప్తితో కూడిన క్రైస్తవ జీవితం ఉంది.
I'm not all that I should be. I haven't become like Jesus. I've got a long way to go.
నేను ఉండవలసిన విధంగా లేను. నేను క్రీస్తు వలె పూర్తిగా మారిపోలేదు. ఇంకా చాలా దూరం వెళ్ళాలి.
But according to my present level, I'm very satisfied.
కానీ నా ప్రస్తుత స్థాయిని బట్టి నాకెంతో సంతృప్తి ఉంది.
Because I made a decision years ago
ఎందుకంటే అనేక సంవత్సరాల క్రితం నేను ఒక తీర్మానం తీసుకున్నాను.
that I'm going to choose God's will wherever I know it. There may be many areas where I don't know it. That's okay.
నాకు తెలిసిన విషయాలన్నింటిలో దేవుని చిత్తాన్నే ఎంచుకుందామని. అనేక విషయాల్లో నాకు దేవుని చిత్తం తెలియకపోవచ్చు, అది సరే.
God doesn't hold me responsible for what I don't know.
నాకు తెలియని విషయాల గురించి దేవుడు నన్నేమీ అడగడు.
Just like You will not get a 10th standard examination paper when you're in the 5th standard,
మీరు 5వ తరగతిలో ఉన్నప్పుడు 10వ తరగతి ప్రశ్నాపత్రం మీకు రాదు.
because you're not supposed to know certain things in 10th standard.
ఎందుకంటే 10వ తరగతిలో ఉండేవి మీకు తెలియవు.
So I'm not bothered that I don't know certain things in a higher class which I have not reached yet.
నేను ఇంకా చేరని తరగతిలో నాకు తెలియని విషయాలున్నాయని నేను పట్టించుకోను.
But according to the present level of my understanding,
కానీ నాకు ఇప్పుడున్న గ్రహింపు ప్రకారము నేను స్వచ్ఛమైన మనస్సాక్షిని కలిగి ఉండాలనుకుంటున్నాను.
I want to have a clear conscience. And that's all God is asking of you too.
నిన్ను కూడా దేవుడు అడిగేది అదే.
Please remember that.
ఆ విషయాన్ని గుర్తుంచుకోండి.
So that's what it means to endure the cross.
సిలువను సహించడం అంటే అదే.
And the other thing it says here, he despised the shame.
ఇక్కడ చెప్పబడిన మరొక మాట ఏంటంటే, ఆయన అవమానమును నిర్లక్ష్యపెట్టెను.
There is a shame in being a wholehearted disciple of Jesus.
యేసు యొక్క పూర్ణ హృదయుడైన శిష్యుడిగా ఉండటంలో కొంత అవమానం ఉంది.
And you folks who are in college and in school know that.
కాలేజీల్లో, స్కూళ్లలో ఉన్న మీకు ఆ విషయం తెలుసు.
People will make fun of you.
ప్రజలు మిమ్మల్ని ఎగతాళి చేస్తారు.
Because I know when I was working in the Navy, they used to call me a Holy Joe and all types of names.
నేను నౌకాదళంలో పనిచేసినప్పుడు నన్ను పరిశుద్ధుడని ఇంకా అటువంటి ఎన్నో పేర్లు పిలిచేవారు. కాబట్టి నాకు తెలుసు.
They used to see me carrying my Bible in a little plastic bag.
ఒక చిన్న ప్లాస్టిక్ కవర్లో నా బైబిల్ను నేను పట్టుకెళ్ళటం చూసేవారు.
And they make fun of me. One person asked me, one of my juniors said, "Sir, are you an insurance agent?
నన్ను ఎగతాళి చేసేవారు. నా క్రింద పనిచేసేవాడు నన్ను ఏమడిగాడంటే, సార్, మీరు ఇన్సూరెన్స్ ఏజెంటా?
Always going around with this every day out of the ship?"
మీరు దీన్ని ప్రతిరోజు పట్టుకొని నావ బయటకు వెళ్తున్నారు.
I said, "Yes, I'm an insurance agent.
నేను అవును, నేను ఇన్సూరెన్స్ ఏజెంట్నే అని చెప్పాను.
I insure people for eternity
నిత్యత్వం కొరకు నేను ప్రజల్ని ఇన్సూర్ చేస్తాను.
so that they have eternal life."
అప్పుడు వారికి నిత్య జీవం ఉంటుంది.
Good opportunity. I mean, he asked for a testimony from me. I gave him the gospel.
అదొక మంచి అవకాశము. అతడు నా నుండి సాక్ష్యాన్ని అడిగాడు. నేను అతనికి ఇచ్చాను. నేను అతనికి సువార్తనిచ్చాను.
So if you're different from the others, you'll find that you don't have to go and preach to others. They'll come and ask you something and then give them the gospel.
మీరు ఇతరులకు వేరుగా ఉంటే మీరు వెళ్ళి బోధించక్కర్లేదు. వాళ్లే వచ్చి మిమ్మల్ని అడుగుతారు. అప్పుడు వారికి సువార్తనివ్వండి.
I'd stand around in those naval parties holding a glass of orange juice.
నౌకాదళంలో జరిగే పార్టీల్లో నేను బత్తాయి రసం తాగుతూ నిలబడేవాణ్ణి.
Everybody else is drinking whiskey or rum or something like that.
మిగతా వారందరూ విస్కీనో రమ్మునో తాగుతూ ఉండేవాళ్ళు.
And they'd say, "Wait, what's this? You're drinking orange juice?"
వాళ్ళు ఏంటి బత్తాయి రసం తాగుతున్నావు అని అడిగేవాళ్ళు.
And why?
ఎందుకని?
You asked for it, brother. I'm going to give you now the answer.
మీరు అడిగారు, ఇప్పుడు నేను మీకు సమాధానం ఇస్తాను.
I give you the gospel.
నేను సువార్త చెప్పేవాణ్ణి.
<laughs> Or I'd keep a Bible on my table.
లేక నా బల్లపై బైబిల్ గ్రంథాన్ని పెట్టుకునేవాణ్ణి.
Now what's this? You're a holy Joe. Okay, you asked for it.
ఇదేంటి, నువ్వు పరిశుద్ధుడువా? సరే, మీరు అడిగారు కదా,
I'm going to give you the answer now.
నీకిప్పుడు సమాధానమిస్తాను.
So you know there are many ways where you don't have to go and preach to others.
కాబట్టి అనేక మార్గాలున్నాయి. మీరు వెళ్ళి ఇతరులకు బోధించక్కర్లేదు.
They themselves open their mouth and ask you something if they see that you're different.
మీరు వేరుగా ఉండటం వాళ్ళు చూస్తే వారికి వారే నోరు తెరిచి మిమ్మల్ని ఏదో ఒకటి అడుగుతారు.
And there's a shame attached to being a Christian.
క్రైస్తవుడిగా ఉండటం అవమానంతో కూడింది.
Don't be afraid of that shame.
ఆ అవమానానికి భయపడకండి.
Don't be ashamed to be known as a disciple of Jesus.
యేసు యొక్క శిష్యుడిగా తెలియబట్టడానికి సిగ్గుపడొద్దు.
Jesus said, if you are ashamed of me on this earth,
యేసు ఏం చెప్పాడంటే, ఈ భూమి మీద మీరు నన్ను బట్టి సిగ్గుపడితే,
that means in your office, in your college, you don't want other people to know that you're a disciple of Jesus.
అంటే మీ ఆఫీస్లో, మీ కాలేజీలో మీరు యేసు యొక్క శిష్యులని ఇతరులు తెలుసుకోవడం మీకు ఇష్టం లేకపోతే,
You want to laugh at the dirty jokes that everybody else laughs at
అందరూ నవ్వే మురికి జోకులు విని మీరు కూడా నవ్వాలనుకుంటే,
because you want them to think you're just like one of those disciples of the devil,
ఎందుకంటే మీరు అపవాది శిష్యులని వారు అనుకోవాలని మీరు కోరుకుంటున్నారు.
like all the others who laugh at those filthy jokes. I'm also a disciple of the devil like you fellas. I laugh at that.
ఆ మురికి జోకులు విని నవ్వేవారు అందరిలాగానే నేను కూడా అపవాది శిష్యుణ్ణే, నేను కూడా నవ్వుతాను.
And Jesus is standing there. He's not angry. He's sad.
యేసు అక్కడ నిలబడి ఉన్నాడు. ఆయన కోపంగా లేడు, ఆయన బాధపడుతున్నాడు.
Sad that you let him down.
నువ్వు ఆయన చేయి విడిచినందుకు బాధపడుతున్నాడు.
That's fine. Repent.
సరే, మారు మనసు పొందు.
I never want to do that again.
నేను ఇంకెప్పుడూ అలా చేయను.
I want people to know that I belong to you.
నేను నీకు చెందినవాడనని ప్రజలు తెలుసుకోవాలనుకుంటున్నాను.
I don't have to go around with a big badge saying I belong to Jesus.
నేను యేసుకు చెందినవాడినని బ్యాడ్జ్ పెట్టుకుని తిరగక్కర్లేదు.
I think it's more by my life.
అది నేను జీవించే జీవితం ద్వారా.
If they see that I have a consideration and compassion for poor people
నాకు పేదల పట్ల కనికరం ఉందని వారు చూస్తే,
and to those who are sick or discouraged,
అనారోగ్యంతో ఉన్న వారి పట్ల, నిరాశలో ఉన్న వారి పట్ల కనికరం ఉందని వారు చూస్తే,
that I can go to them and say, hey, would you like me to pray for you? There are many ways.
నేను వారి వద్దకు వెళ్ళి నీ కొరకు నేను ప్రార్థించనా అని చెప్తే ఇలా అనేక విధానాలున్నాయి.
Making it known that I'm a Christian.
నేను క్రైస్తవుడనని తెలియపరచుట.
Wherever, one of the goals I had was,
నేను కలిగి ఉండిన ఒక గురి ఏంటంటే,
as soon as I got transferred to a new place or a new ship,
నేను ఒక కొత్త ప్రదేశానికో ఒక క్రొత్త నావకు బదిలీ చేయబడిన వెంటనే
I wanted everybody to know as soon as possible that I was a Christian.
నేను క్రైస్తవుడినని సాధ్యమైనంత త్వరగా అందరూ తెలుసుకోవాలని కోరుకున్నాను.
I never wore a badge at any time.
నేను ఎప్పుడూ బ్యాడ్జ్ పెట్టుకోలేదు.
I was not permitted with my naval uniform. You couldn't wear badges.
నేను వేసుకున్న యూనిఫామ్ పైన బ్యాడ్జ్ పెట్టుకోవడానికి అనుమతి ఉండేది కాదు.
I looked like anybody else,
నేను అందరిలాగానే కనబడేవాణ్ణి.
but if they came to my room, they'd see maybe a calendar or Christian calendar or something there that made it known that I was not this run-of-the-mill, usual type of Christian.
నేను అందరి క్రైస్తవుల వంటి వాడిని కానని తెలియజేయడానికి వాళ్ళు నా గదిలోకి వచ్చినప్పుడు ఒక క్రైస్తవ క్యాలెండర్నో లేక అటువంటి దాన్ని దేన్నైనా చూసేవారు.
I was a disciple of Jesus Christ.
నేను యేసుక్రీస్తు యొక్క శిష్యుడను.
And the result of that is some needy person would come to me
దాని ఫలితం ఏంటంటే అవసరతలో ఉన్న ఒక వ్యక్తి నా యొద్దకు వచ్చేవాడు, క్రైస్తవుడిగా మారిపోయేవాడు.
and get converted because they knew that here was one person I could go to when I have problems.
ఎందుకంటే సమస్యలున్నప్పుడు నేను వెళ్ళడానికి ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడని వారికి తెలుసు.
So that's the advantage of being known as a Christian.
క్రైస్తవుడిగా తెలియబడటం వల్ల ఉన్న ఒక ప్రయోజనం అది.
And despise the shame.
అవమానాన్ని నిర్లక్ష్య పెట్టడం.
There is a shame, but Jesus despised it.
అవమానం ఉంది, కానీ యేసు దాన్ని నిర్లక్ష్య పెట్టాడు.
Oh, now what's that? That's nothing.
అదేంటి? అది ఏమీ కాదు.
Here's the world making fun of me,
ఇక్కడ లోకము నన్ను ఎగతాళి చేస్తుంది,
and here's God and the angels delighted with me.
ఇక్కడేమో దేవుడు ఆయన దూతలు నన్ను బట్టి ఆనందిస్తున్నారు.
That's great.
అది గొప్ప విషయం.
So, If you despise the shame and you take up the cross, you can follow Jesus.
మీరు అవమానాన్ని నిర్లక్ష్యపెట్టి సిలువను ఎత్తుకుంటే యేసును వెంబడించగలరు.
That's why, in other words, look at the way Jesus lived his earthly life.
వేరే మాటల్లో చెప్పాలంటే యేసు తన భూలోక జీవితాన్ని ఎలా జీవించాడో చూడండి.
That's the first thing we have to look at Jesus in. The
మనం యేసులో చూడవలసిన మొదటి విషయం అదే.
second thing is, look at him seated at the right hand of the throne of God.
రెండో విషయం ఏంటంటే దేవుని కుడిపార్శ్వమున ఆయన ఆసీనుడగుట మనం చూడాలి.
It's Hebrews 12:2.
హెబ్రీలు 12:2.
We have to see him as one <clears throat> who's now got all authority in heaven and earth.
పరలోకమందును భూమి మీదను సమస్త అధికారం కలిగిన వానిగా ఆయన్ను మనం చూడాలి.
And if you really seek to please him, I'll tell you something.
ఆయన్ను మీరు నిజంగా సంతోషపెట్టాలనుకుంటే నేను మీకు ఒక విషయం చెప్తాను.
Do you know that when you listen to God, God will listen to you?
మీరు దేవుణ్ణి విన్నప్పుడు ఆయన మిమ్మును వింటాడని మీకు తెలుసా?
Isn't that good?
అది మంచిది కాదా?
I remember in my younger days when I disobeyed God in something for 1.5 years. It was water baptism.
నా యవ్వన దినాల్లో నేను ఒక విషయంలో 1.5 సంవత్సరాల పాటు దేవునికి లోబడలేదు. అది నీటి బాప్తిసం.
And I knew I had to take it, and I didn't take it.
అది తీసుకోవాలని నాకు తెలుసు, కానీ నేను తీసుకోలేదు.
Every time I knelt down to pray,
నేను ప్రార్థించడానికి మోకరించిన ప్రతిసారి
I would feel God was saying to me, you're not listening to me. Why should I listen to you?
నువ్వు నా మాట వింటలేదు, నేను నీ మాట ఎందుకు వినాలి అని దేవుడు చెప్తున్నట్లు నాకు అనిపించింది.
Do you know why many of your prayers are not answered?
మీ ప్రార్థనల్లో అనేకమైన వాటికి మీరు ఎందుకు జవాబు పొందట్లేదో మీకు తెలుసా?
God's saying, you're not listening to me in that area. Why should I listen to you?
ఆ విషయంలో నువ్వు నా మాట వింటలేదు, నేను నీ మాట ఎందుకు వినాలి అని దేవుడు చెప్తున్నాడు.
It's a wonderful thing to listen to God,
దేవుని మాట వినడం అద్భుతమైన విషయం.
because God will listen to you then.
అప్పుడు దేవుడు మీ మాట వింటాడు.
That's the secret.
అదే రహస్యం.
If you honor Him, He will honor you.
మీరు ఆయన్ను గనపరిస్తే ఆయన మిమ్మును గనపరుస్తాడు.
If you dishonor Him, He will dishonor you.
మీరు ఆయన అవమానిస్తే ఆయన మిమ్మును అవమానిస్తాడు.
Those are laws.
అవి నియమాలు.
He gives grace to the humble. He resists the proud.
ఆయన దీనులకు కృపణిస్తాడు, గర్విష్ఠులను ఎదిరిస్తాడు.
Now, it's up to you to decide whether you want grace or not.
మీకు కృప కావాలో లేదో ఎంచుకోవాల్సింది మీరే.
You see, the promises of God for us are conditional.
చూడండి, దేవుడు మనకిచ్చిన వాగ్దానాలు షరతులతో కూడి ఉన్నవి.
Conditional means there's a condition.
షరతులతో కూడి ఉండటం అంటే షరతులున్నట్లు.
Even forgiveness of sins, even though it's free,
పాపక్షమాపణ ఉచితమైనా కూడా
nobody has to pay anything for the forgiveness of sins, yet
పాపక్షమాపణ కొరకు ఎవరూ ఏమీ చెల్లించక్కర్లేదు. అయినా కూడా
90% of the world is not converted. Why?
లోకంలో 90% మందికి రక్షణ లేదు. ఎందుకని?
Because even for that there's a condition.
ఎందుకంటే దానికి కూడా ఒక షరతుంది.
Condition is you must repent and believe in the Lord Jesus Christ.
షరతు ఏంటంటే మీరు మారుమనసు పొందాలి, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి.
So right from the beginning of the Christian life,
కాబట్టి క్రైస్తవ జీవిత ఆరంభం నుండి
you can have everything from God, but there are certain conditions.
మీరు దేవుని నుండి సమస్తాన్ని పొందొచ్చు, కానీ షరతులున్నాయి.
I will never leave you nor forsake you. Looks like an unconditional promise in Hebrews 13.
హెబ్రీ 13లో నిన్ను నేనెన్నడూ విడువను ఎడబాయను అనే వాగ్దానం ఉంది. దీనికి షరతులు లేనట్లుగా కనిపించొచ్చు,
But it is conditional in the sense that it's not for all unbelievers.
కానీ దానికి షరతులున్నాయి. ఎందుకంటే అది అవిశ్వాసులకు కాదు, అది విశ్వాసులకు మాత్రమే.
It's only for believers. So you've got to become a believer for that promise to be fulfilled.
ఆ వాగ్దానం నెరవేరాలంటే మీరు విశ్వాసులై ఉండాలి.
Otherwise, God will forsake you.
లేకపోతే దేవుడు మిమ్మల్ని విడిచిపెడతాడు.
So every promise, in a sense, has got a condition.
కాబట్టి ప్రతి వాగ్దానము షరతులతో కూడి ఉంది.
Please remember that.
ఆ విషయాన్ని గుర్తుంచుకోండి.
And those promises will not be fulfilled unless you fulfill the conditions.
మీరు షరతులు నెరవేర్చకపోతే ఆ వాగ్దానాలు నెరవేరవు.
If you honor Him, He'll honor you.
మీరు ఆయన్ను గనపరిస్తే ఆయన మిమ్మల్ని గనపరుస్తాడు.
You don't honor Him, He's not going to honor you.
మీరు ఆయన గనపరచకపోతే ఆయన మిమ్మల్ని గనపరచబోడు.
So, if you say, Lord, I'm going to listen to you,
కాబట్టి మీరు ప్రభువా నేను నీ మాట వింటాను అని చెప్తే,
He's listen to you when you pray as well.
మీరు ప్రార్థించినప్పుడు ఆయన కూడా మీ మాట వింటాడు.
Let me show you this verse.
ఈ వచనాన్ని మీకు చూపిస్తాను.
Hebrews 5. It tells us why God heard the prayers of Jesus.
హెబ్రీలు 5 దేవుడు యేసు ప్రార్థనలు ఎందుకు విన్నాడో మనకు చెప్తుంది.
Hebrews 5, it says in verse 7,
హెబ్రీలు 5వ అధ్యాయము 7వ వచనం ఏం చెప్తుందంటే,
in the days of His flesh, referring to Jesus Christ,
శరీరధారి అయి ఉన్న దినములలో, ఇది యేసు గూర్చి చెప్పబడింది,
He offered up prayers and supplications with loud, loud, actually strong crying, not loud, strong crying and tears.
మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థనలను యాచనలను ఆయన సమర్పించెను. అంటే బిగ్గర రోదన కాదు, బలమైన రోదన.
And that means in His heart there was a cry.
అంటే ఆయన హృదయంలో ఒక రోదన ఉండెను.
Sometimes there were tears.
కొన్నిసార్లు కన్నీళ్లు కూడా ఉండెను.
Can you imagine Jesus praying with tears in His eyes?
యేసు కన్నీళ్లతో ప్రార్థించడం మీరు ఊహించుకోగలరా?
And He wasn't praying with tears because somebody insulted Him or called Him the devil.
ఆయన్ని ఎవరో అవమానపరిచారని, అపవాదని పిలిచారని ఆయన కన్నీళ్లతో ప్రార్థించలేదు.
We weep sometimes because somebody treated us badly,
మనల్ని ఎవరో సరిగ్గా చూడలేదని మనం కన్నీళ్లు కారుస్తాము.
or somebody insulted us, or we didn't get what we wanted.
లేక ఎవరైనా అవమానపరిచారని, లేక ఇష్టమైన దాన్ని పొందలేదని కన్నీళ్లు కారుస్తాము.
Jesus never wept once because He didn't get what He wanted.
యేసు ఒక్కసారి కూడా తనకిష్టమైన దాన్ని పొందనందుకు కన్నీళ్లు కార్చలేదు.
And I decided long ago in my life,
ఎంతో కాలం క్రితం నా జీవితంలో నేను తీర్మానించుకుంది ఏంటంటే,
I will never weep because somebody treated me badly,
నన్నెవరో సరిగ్గా చూడలేదని నేను ఎప్పుడూ కన్నీళ్లు కార్చను.
or I didn't get what I wanted,
లేక నాకు ఇష్టమైన దాన్ని పొందలేదని,
or something went wrong in my life, or
నా జీవితంలో ఏదో తప్పు జరిగిందని,
anything that affects me
నాకు సంబంధించిన ఏ విషయమైనా కూడా
like that, all these earthly things. I'm never going to shed a single tear.
ఈ భూలోక సంబంధమైన విషయాల గురించి నేను ఒక్క కన్నీటి బొట్టును కూడా కార్చను.
But I am going to weep if I sin
కానీ నేను పాపం చేస్తే కన్నీరు కారుస్తాను.
in some area, in my thoughts, or in some area where other people didn't see it, but
అది ఏ విషయంలోనైనా కావచ్చు, నా తలంపుల్లో కావచ్చు, ఇతరులు దాన్ని చూడలేదు.
Lord, I slipped up there.
ప్రభువా, నేను అక్కడ జారిపడ్డాను.
I am going to weep and cry at night on my pillow
రాత్రిపూట నా దిండుపైన ఏడుస్తూ కన్నీళ్లు కారుస్తాను.
and ask God to help me.
నాకు సహాయం చేయమని దేవుణ్ణి అడుగుతాను.
That's what it means to follow Jesus.
యేసుని వెంబడించడం అంటే అదే.
I've heard, every camp I go to for young people, one question is,
నేను వెళ్ళే ప్రతి యవనస్తుల కూటాల్లో ఒక ప్రశ్న ఏంటంటే,
why can't I get victory over sin?
నేను పాపం మీద జయాన్ని ఎందుకు పొందలేకపోతున్నాను?
I'll tell you, you pray like Jesus prayed, you'll get victory over sin very quickly.
మీతో చెప్తాను, మీరు యేసు ప్రార్థించినట్లు ప్రార్థిస్తే మీకు చాలా త్వరలోనే పాపం పైన జయమొస్తుంది.
When was the last time you wept on your pillow at night and said, God, I'm sinning, please help me?
ప్రభువా, నేను పాపం చేస్తున్నాను, నాకు సహాయం చేయి అని రాత్రిపూట మీరు ఏడ్చి ఎంతకాలమైంది?
You've never done it?
మీరెప్పుడూ చేయలేదా?
You want victory over sin? You won't get it in 100 years, you won't get it.
మీకు పాపం మీద జయం కావాలా? మీకు అది రాదు. 100 సంవత్సరాలైనా మీకు పాపం మీద జయం రాదు.
How can you get it when you're not earnest?
మీకు ఆసక్తి లేకపోతే అది ఎలా వస్తుంది?
God is a rewarder of those who diligently seek Him.
ఆయన్ను ఆసక్తితో వెతుకువారికి దేవుడు ప్రతిఫలాన్నిస్తాడు.
He says, you will seek me and find me when you search for me with all your heart.
మీ హృదయం అంతటితో నన్ను వెదకినప్పుడు మీరు నన్ను కనుగొందురు అని ఆయన అంటున్నాడు.
And so it says here,
కాబట్టి ఇక్కడ ఏం చెప్పబడిందంటే,
he prayed with strong crying and tears to the one who was able to save him from death.
ఆయన మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థన చేసెను.
Not physical death.
శరీర సంబంధమైన మరణం కాదు.
Jesus was not afraid of physical death.
యేసు శరీర సంబంధమైన మరణానికి భయపడలేదు.
In fact, it says he delivered people from the fear of death. So how could he be afraid of physical death?
ఆయన ప్రజలను మరణ భయం నుండి విడిపించాడని చెప్పబడింది. ఆయన శరీర సంబంధమైన మరణానికి ఎలా భయపడగలడు?
Martyrs have gone to the flames and to lions to be eaten by them, singing a song. There was no fear in them.
హతసాక్షులు తగలబెట్టబడటానికి, సింహాలకు ఆహారంగా వేయబడటానికి తీసుకువెళ్ళబడినప్పుడు పాటలు పాడుకుంటూ వెళ్లారు. వాళ్లల్లో ఏ భయమూ లేదు.
Jesus was not afraid of physical death.
యేసు శరీర సంబంధమైన మరణానికి భయపడలేదు.
There was only one death that Jesus was afraid of, that is spiritual death.
యేసు భయపడింది ఒక్క మరణానికే, అది ఆత్మ సంబంధమైన మరణం.
That means the smell of spiritual death.
అంటే ఆత్మ సంబంధమైన మరణం యొక్క వాసన.
You know how our nose can pick up a bad smell,
మన ముక్కు ఒక దుర్వాసనను ఎలా పట్టగలదో మనకు తెలుసు.
even though the bad smell may be coming from 100 yards, 200 yards away.
ఆ దుర్వాసన 200 మీటర్ల దూరం నుండి వచ్చినా సరే,
You say, I pick it up something and I move away from that area.
నాకు వాసన వస్తుంది అని చెప్పి మీరు అక్కడి నుండి వెళ్ళిపోతారు.
Well, Jesus was sensitive to sin like that.
యేసు పాపం విషయంలో అలాగే ఉన్నాడు.
He didn't have to go and plonk himself into that muck before he realized to sin.
ఆయన పాపంలోకి వెళ్ళిన తర్వాత అది పాపమని గ్రహించలేదు.
He picked it up from a long distance.
అది ఎంతో దూరంగా ఉండగానే ఆయన పసిగట్టాడు.
Hey, that's sinful. And he turned away.
అది పాపమని చెప్పి వెనుదిరిగాడు.
That's how he hated sin.
ఆయన పాపాన్ని ఆ విధంగా ద్వేషించాడు.
And so it says here,
కాబట్టి ఇక్కడ ఏం చెప్పబడిందంటే,
that smell of death, he would avoid it.
ఆ మరణ వాసనను ఆయన తప్పించుకునేవాడు.
Far away. That is sin there. That's why he never sinned.
దూరంగా ఉండగానే అది పాపమని గ్రహించాడు. అందుకనే ఆయన పాపం చేయలేదు.
Because he'd pick up a smell there.
ఎందుకంటే ఆయన వాసనను పట్టేశాడు.
Hey, that's not too good.
లేదు, అదంత మంచిది కాదు.
Now you pick up that smell too, but
మీరు కూడా ఆ వాసనను పట్టేయొచ్చు. కానీ
if you keep indulging in it,
మీరు దాన్ని చేస్తూ పోతే
you lose that sense of smell and then you begin to sin.
ఇక వాసనను పట్టలేరు. అప్పుడు పాపం చేయటం ప్రారంభిస్తారు.
If you tell lies, after some time you lose the sense of sin in that area.
మీరు అబద్ధాలు చెప్పినప్పుడు కొంతకాలం తర్వాత ఆ విషయంలో పాపం యొక్క గ్రహింపును పోగొట్టుకుంటారు.
If you lust and don't confess it,
మీరు దురాశపడి దాన్ని ఒప్పుకోకపోతే ఆ విషయంలో గ్రహింపును పోగొట్టుకుంటారు.
well, you lose the sensitivity there. But Jesus he prayed, oh Father, keep me from this, keep me from sin, which ends in death.
కానీ యేసు, తండ్రి, మరణానికి దారితీసే పాపం నుండి నన్ను కాపాడు అని ప్రార్థించాడు.
And it says he was heard
ఆయన అంగీకరింపబడెను అని ఇక్కడ చెప్పబడింది.
because of his godly fear.
ఆయన భయభక్తులు కలిగి ఉన్నందున.
How do we know he had a godly fear? Because he shrank away from sin.
ఆయనకు భయభక్తులున్నాయని మనకెలా తెలుసు? ఎలాగంటే ఆయన పాపానికి దూరంగా ఉన్నాడు.
As soon as there was a smell of it, he turned away from it. I don't want it.
ఆ వాసన రాగానే ఆయన వెనుదిరిగాడు. నాకు అది వద్దన్నాడు.
I don't care if everybody, all my friends go that way, I don't want it.
నా స్నేహితులందరూ ఆ దారిలో వెళ్ళినా పర్వాలేదు, నాకు అది వద్దు.
Think if God can find in this crowd young men and women like that.
దేవుడు ఇక్కడున్న గుంపులో అటువంటి యవన స్త్రీలను, పురుషులను కనుగోగలిగితే ఎలా ఉంటుందో ఆలోచించండి.
I tell you, it will delight the heart of God,
అది దేవుని హృదయాన్ని ఆనందింపచేస్తుందని మీతో చెప్తాను.
and India will have some man of God, some woman of God 10, 15 years from now.
ఇప్పటి నుండి 10-15 ఏళ్ల తర్వాత భారతదేశంలో ఒక దైవజనుడు, ఒక దైవజనురాలు ఉంటారు.
It takes 10, 15 years.
దానికి 10-15 ఏళ్లు పడుతుంది.
You're not going to be a man of God tomorrow.
మీరు రేపే దైవజనులు అయిపోరు.
But if you make that decision now, 10, 15 years from now,
కానీ మీరు ఇప్పుడు ఆ తీర్మానం తీసుకుంటే ఇప్పటి నుండి 10-15 ఏళ్ల తర్వాత
India will have a man of God and a woman of God.
భారతదేశానికి ఒక దైవజనుడు, ఒక దైవజనురాలు ఉంటారు.
But I don't know.
అయితే నాకు తెలీదు.
I've been so disappointed with so many young people I have seen.
నేను చూసిన అనేక యవ్వనస్తులను బట్టి నేను నిరాశ చెందాను.
They all follow the crowd.
వాళ్ళందరూ గుంపునే వెంబడిస్తారు.
Or they follow Jesus for a while and then they find it's too difficult to go alone, this lonely way.
లేక కొంతకాలం వారు యేసును వెంబడిస్తారు. తర్వాత ఈ ఒంటరి మార్గంలో ఒంటరిగా వెళ్ళడం చాలా కష్టం అనిపిస్తుంది.
I found my life, Christian life, very lonely.
నా ఆత్మీయ జీవితం ఒంటరితనంతో కూడి ఉండటం నేను కనుగొన్నాను.
But I decided to stick it out
కానీ నేను కొనసాగించడానికి నిర్ణయించుకున్నాను.
because I looked at Jesus,
ఎందుకంటే నేను యేసు వైపు చూచాను.
and I can imagine in Nazareth, there was nobody else who was interested in living an absolutely pure life except Jesus.
నజరేతులో యేసు తప్ప పవిత్రమైన జీవితాన్ని జీవించడానికి ఆసక్తి కలిగి ఉన్నవారు ఇంకెవరూ లేరని నేను ఊహించుకోగలను.
As a young man, 18, 19 years old, 20 years old.
Yesu 18, 19, 20 ఏళ్ల యవనస్తుడిగా ఉన్నాడు.
Not a single person in Nazareth was interested in living a holy life.
నజరేతులో ఒక్క వ్యక్తి కూడా పరిశుద్ధమైన జీవితం జీవించడానికి ఆసక్తి కలిగి లేడు.
He was lonely.
ఆయన ఒంటరిగా ఉన్నాడు.
And I used to look at his example as a lonely person.
ఒంటరిగా ఉన్న వ్యక్తిగా నేను ఆయన మాదిరిని చూచాను.
I used to remember when I was on the ship, I was a lonely person.
నేను ఓడలో ఉన్నప్పుడు నేను ఒంటరిగా ఉండేవాణ్ణి.
The only one in the whole ship was interested in living a holy life.
ఆ ఓడ మొత్తంలో పరిశుద్ధమైన జీవితంలో ఆసక్తి కలిగి ఉన్నవాణ్ణి నేనొక్కడినే.
I said, fine.
నేను సరే అనుకున్నాను.
I have one example at least in Jesus.
యేసులో నాకు ఒక్క మాదిరైనా ఉంది.
Doesn't matter if I don't have other examples before me, but I have Jesus as an example. I'm going to follow him.
ఇతరులెవరూ మాదిరిగా లేకపోయినా పర్వాలేదు, యేసు నాకు మాదిరిగా ఉన్నాడు. నేను ఆయన్ను వెంబడిస్తాను.
And I cried out.
నేను మొరపెట్టాను,
I said, Lord, preserve me, preserve me, preserve me.
ప్రభువా నన్ను కాపాడు, కాపాడు, కాపాడు.
You need to cry out. If Jesus need to cry out and to be protected, you think you're going to get it any other way?
మీరు మొరపెట్టాలి. యేసే కాపాడబట్టానికి మొరపెడితే మీకు ఇంకేదైనా మార్గం ఉందా?
I'll tell you the answer to many of your questions is,
నేను చెప్తాను, మీ ప్రశ్నలలో అనేకమైన వాటికి జవాబు ఏంటంటే మీరు పూర్ణ హృదయులు కాదు.
you are half-hearted. That's why you don't get what you're asking for.
అందుకనే మీరు అడిగేదాన్ని మీరు పొందరు.
Why you're not filled with the Holy Spirit.
మీరెందుకు పరిశుద్ధాత్మతో నింపబడలేదు?
You're half-hearted.
మీరు పూర్ణ హృదయులు కాదు.
How will I know when I'm filled with the Holy Spirit? You'll know automatically if you're wholehearted.
నేను పరిశుద్ధాత్మతో నింపబడితే నాకు ఎలా తెలుస్తుంది? మీరు పూర్ణ హృదయులైతే మీకు వెంటనే తెలిసిపోతుంది.
How will I have victory over sin?
నాకు పాపం మీద జయం ఎలా వస్తుంది?
You're half-hearted. That's why you don't get it.
మీరు పూర్ణ హృదయులు కాదు, అందుకే మీరు దాన్ని పొందడం లేదు.
In fact, so many questions that young people ask, one answer.
చెప్పాలంటే యవనస్తులు అడిగే అనేక ప్రశ్నలకు ఒక్కటే సమాధానం, మీరు పూర్ణ హృదయులు కాదు.
You're half-hearted. You want to be half-hearted and get all that God wants you to have?
మీరు పూర్ణ హృదయులు కాకుండా దేవుడు మీకు ఇవ్వాలనుకున్న వాటన్నిటినీ.